జై భీమ్. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, పిల్లలందరికీ, మహిళలందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఈరోజు మనం విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించుకోవడం అనేది ఒక రకంగా మనల్ని మనం అప్రిషియేట్ చేసుకున్నట్టుగా నేను భావిస్తున్నాను. దానికి బీజం వేసిన, నాంది పలికిన దేవరకొండ వెంకటేశ్వర్లు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకునేది, మన కమ్యూనిటీస్లో, మన ఆదివాసీ కమ్యూనిటీస్లో ఏదైతే కొన్ని కులాలు, వాటి ఉపకులాలు ఉన్నాయో, ఆ కమ్యూనిటీస్కి ఇప్పుడిప్పుడే వేరే అదర్ కమ్యూనిటీస్ నుంచి సపోర్ట్ అనేది రావడం అనేది మనం ప్రత్యక్షంగానే చూస్తున్నాము. మన ఈ సభలోనే కూడా చాలా వేరే కమ్యూనిటీస్ నుంచి మిత్రులు మనకి సపోర్ట్ చేయడానికి, మనల్ని అభినందించడానికి, మనం మాట్లాడుకునే దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చి ఉన్నారు. సో ఈ జర్నీ అనేది ఇంకా పెద్ద స్థాయిలో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పుడైతే మనకంటే అభివృద్ధి చెందిన కమ్యూనిటీస్ మనల్ని సపోర్ట్ చేస్తాయో అప్పుడే మనం కూడా వాళ్ళ స్థాయికి అనేది వెళ్ళగలము. అది చాలా తక్కువ మంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. చాలా పెద్ద దయాద్రహృదులు అయితే కానీ వాళ్ళు తక్కువ స్థాయి వాళ్ళని, అంటే I mean మన దేశం పౌర్వికతని బట్టి అణగదొక్కబడిన జాతుల్ని వాళ్ళకి సమానంగా కానీ వాళ్ళకంటే పై స్థాయిలో వెళ్ళాలని కోరుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా జాతి తరపున వాళ్ళకి చాలా రుణపడి ఉంటాము. ఇంకా దేవరకొండ వెంకటేశ్వర్లు గారి గురించి ఈ ఆదివాసీ దినోత్సవం రోజున మనం మాట్లాడుకోవాలి. చాలా తక్కువ మంది ఉంటారు మనలో. వాళ్ళలో కూడా సమాజం కోసం వెచ్చించాలి టైం అనుకునే వాళ్ళు ఇంకా చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో కూడా నిరంతరంగా అదే చేయడం అనేది ఇంకా చాలా తక్కువ మంది ఉంటారు. పోయిన నెల 24వ తారీఖు నేను ఒక సినిమా థియేటర్లో ఉంటే గూగుల్ మీటింగ్ లింక్ వచ్చింది. నాకు చాలా సిగ్గు అనిపించింది కాసేపు. అంటే ఆయన అప్పటికి ఒక డిఈ స్థాయిలో ఉండి వర్క్ చేసి, 7-8 దాకా వర్క్ చేసి జాతి కోసం ఏదో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం గూగుల్ మీట్ అనేది కండక్ట్ చేశారు. నేను ఆయనతో కంపేర్ చేస్తే 10 సంవత్సరాలు చిన్న, కానీ సినిమాలో ఉన్నాను. నాకే కొద్దిగా ఇన్కన్వీనియంట్గా అనిపించింది. బయటకు వచ్చి కాసేపు విన్నాను, తర్వాత మళ్ళీ టికెట్ పెట్టుకున్నాను 300 కాబట్టి మళ్ళీ వెళ్ళిపోయాను. సో నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకునేది ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్టు ఆయన చెప్పిన కొన్ని వాటిలో నాకు నచ్చింది, బాగా నచ్చింది ఏంటంటే, నువ్వు పెద్దగా పోరాటాలు చేయాల్సిన అవసరం లేదు, పెద్దగా శ్రమించాల్సిన అవసరం లేదు, విప్లవాలు చేయాల్సిన అవసరం లేదు, యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే నీ జాతి కోసం అవన్నీ చేస్తున్నాడో అతని వెనకాల గుడ్డిగా వెళ్ళి నుంచో అని చెప్పేసి అన్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆ రకంగా ఇప్పుడు మన జాతి కోసం అవన్నీ చేస్తుంది దేవరకొండ వెంకటేశ్వర గారు కనిపిస్తున్నారు ప్రస్తుతానికి. ఆయన వెనకాల గుడ్డిగా నుంచునే వాళ్ళు మొదటిసారిగా నేనే ఉంటానని సార్కి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.